వాసవి క్లబ్ వనిత నర్సరావుపేట గవర్నర్ కొలిశెట్టి సుబ్రహ్మణ్యం అధికార పర్యటన. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అనుబంధ సంస్థ వాసవి క్లబ్ వనిత నర్సరావుపేట నందు గవర్నర్ అధికార పర్యటన డిస్ట్రిక్ట్ గవర్నర్ V204A Vn golden KCGF Kolisetti Subrahmanyam సందర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య ఆత్మీయ అతిథులుగా Vn 11 kcgf Tavva Nagamalleswararao, district cabinet secretary, Vn 3 తొమ్మిది నాగేశ్వరరావు, cabinet treasury, Vn KCGF Atmakuri Koteswararao, regional chairman, region 2, Vn KCGF Tadvai Srinivasarao, zone chairman పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉదయం 10 గంటలకు సంతాన వేణుగోపాలస్వామి దేవస్థానంలో పూజ మరియు గోశాల నందు గోవులకు దానా పంపిణీ, స్కూల్ విద్యార్థులకు బుక్స్ అండ్ స్టేషనరీ పంపిణీ, బీదలకు గొడుగులు పంపిణీ, శ్రీ వాసవి కళ్యాణ మండపం నందు 200 మందికి అన్నప్రసాద వితరణ, వివాహ వార్షికోత్సవం సందర్భంగా కేక్ కటింగ్, ఒకరికి నిత్యావసర సరుకులు పంపిణీ, 50 కేజీల rice sponsor Vn 3 kcgf తొమ్మిది నాగేశ్వరరావు, క్యాబినెట్ ట్రెజరీ అందించారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి గిఫ్ట్లు అందించారు.
విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజ సత్య సింధు ఆత్మహారతి అందుకో. కలం పారగ గళం సాగగ సేవ వీణయ మ్రోగగా. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్ద్రత నిండగా స్నేహదీపం వెలుగగా సహకార బంధం నిలువగా ప్రగతి పుష్పం విరియగా భక్తితో నిన్ను కొలుతుము విశ్వశాంతికి నిలుతుము. భక్తితో నిన్ను కొలుతుము విశ్వశాంతికి నిలుతుము. వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు. Thank you.
జై వాసవి. ఆర్యవైశ్యుల కులదైవం లోకమాత శ్రీ వాసవి మాత ప్రపంచానికి చాటిన ప్రేమ, వాత్సల్యం, అహింస, ఆత్మ గౌరవాన్ని మనసులో నింపుకొని నేను నా కుటుంబమంతా స్నేహం, సేవ.
పరమార్థంగా సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తూ ఉత్తమ నాయకులుగా కొనసాగుతామని, ఆర్యవైశ్యులందరి ఐక్యతకు, విశాల దృక్పథానికి, మానవతా విలువలకు ప్రతీకగా నిలిచి ఆర్యవైశ్య జాతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఒకటి మన వాసవి మాతని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అలానే ఎంతో కష్టపడి మన మోడీ గారు రామ మందిరాన్ని అయోధ్యలో నిర్మించారు. అందుకని అది సాధించినందుకు మనం ఎప్పుడూ ఆ యొక్క రాముల వారిని గుర్తుంచుకోవాలి. అది రెండో విషయం. All are compulsory remember these two sentences. ప్రతి ఒక్కరు యొక్క రెండు విషయాలు గుర్తుంచుకోవాలి. అది తర్వాత ఈ యొక్క మన ఈరోజు వాసవి క్లబ్ వనిత వారు గవర్నర్ విజిట్ సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మన యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి వాసవియన్స్ అందరికీ ముందుగా నా యొక్క కృతజ్ఞతలు. సహాయం చేయడానికి కూడా అవకాశం కుదురుతుంది. ఒక్కొక్కళ్ళు ఏంటంటే సహాయం చేయడానికి వెనకాడుతుంటారు. ఎలా చేయాలి, ఏం చేయాలి, మనం ఎవరికి ఇవ్వాలి, అసలు ఏందనేది వాళ్ళకి తెలియదు. అలాంటప్పుడు ఇలాంటి కార్యక్రమాలకి మీరు హాజరైతే అలా వాసవి వనితా వారు చాలా కార్యక్రమాలు చాలా బాగా చేస్తున్నారు అని చెప్పని వారికి ఆ క్లబ్కి సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది, సహాయం చేస్తారు. అలానే ఇంకా ముందు ముందు వాసవి వనిత గారు ఇప్పటికీ వాళ్ళు చాలా మంచి మంచి కార్యక్రమాలు చేశారు. ఇంకా ముందు ముందు అనేక మంచి మంచి కార్యక్రమాలు చేసి మన యొక్క ఈ యొక్క వాసవి వనితా క్లబ్ని ముందుకు నడిపించాలని మనసారా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
పెట్టడానికి వస్తే మొట్టమొదట క్లబ్ మెంబర్లు చేర్చుకోవాలి అన్నారు. ఆయన క్లబ్ మెంబర్లు చేర్చడానికి మన బజార్లోకి వెళ్ళి ప్రతి కొట్టు దగ్గర కనీసం టీ కొట్టులో ఉన్న వాళ్ళని కూడా వదిలిపెట్టకుండా వాళ్ళని కూడా మెంబర్లుగా చేర్చి అక్కడక్కడే స్పాట్లో డబ్బులు కూడా వసూలు చేసి ఇచ్చిన ఘనత మన నాగేశ్వరరావు గారికి దక్కింది. మరి అలాంటి వాళ్ళు ఇప్పటి వరకు మరి డిస్ట్రిక్ట్ సెక్రటరీగా రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. అడగంగానే వారు అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమానికి రైస్ ఇవ్వడానికి కూడా చాలా మంచిది. వారి వ్యాపారమే రైస్ వ్యాపారం అన్నమాట. కాబట్టి రైస్ని కూడా అందరికీ అన్నదానం చేయడానికి కోసం ఇచ్చారు. అన్న ప్రసాద వితరణ కోసం కూడా.
ముసిపోయిన విగ్రహాలంటే మహాత్మా గాంధీ గారు, పొట్టి శ్రీరాములు గారు లాంటి వాళ్ళు. అలాంటి వ్యక్తులు ఏంటంటే మనందరం సమాజం కోసం పాటుపడేవాళ్ళం, సమాజంలో అందరూ బాగుండాలని చెప్పి కోరుకునేవాళ్ళం మనం. అమ్మవారు మనకి ఇంకా శక్తి సామర్థ్యాలు ఇచ్చి మన క్లబ్, మన యొక్క ఆశయాలను ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
2024 సంవత్సరానికి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో జిల్లా గవర్నర్గా రావడానికి ముఖ్య పాత్ర వహించిన వాళ్ళు నర్సరావుపేట వాళ్ళు, కాశీ విశ్వనాథం గారు, ఏవి సీతారామయ్య గారు, సుజాత లక్ష్మి గారు, వీళ్ళందరూ కలిసి నా మీద నమ్మకం ఉంచి నా పైన ఉన్న అభిమానంతో చక్కగా నన్ను ఏకగ్రీవంగా గవర్నర్గా నన్ను ఎన్నుకున్నారు. ఈ పల్నాడు జిల్లా గవర్నర్కి నేను ఏకగ్రీవంగా పోటీ లేకుండా ఎన్నికై ఇప్పటికి 6 మాసాలైంది. ముఖ్యంగా రాత్రి క్లబ్ ప్రమాణ స్వీకారం జరిగింది, ప్లాటినం క్లబ్బు. దాంట్లో కూడా చెప్పాను, నర్సరావుపేట అంటే నవరసాలతో కూడిన నర్సరావుపేట అని ఎన్నోసార్లు గతంలో విన్నాను. ఇప్పుడు నేను ప్రత్యక్షంగా డైరెక్ట్గా స్వయంగా చూస్తున్నాను. ఇంతమంది మహిళలు ఒక గవర్నర్ గారు విజిట్కి వచ్చి వనితా క్లబ్కు చక్కగా దేవస్థానంలో దేవాలయంలో నాగేంద్రుడికి ఈశ్వరుడికి స్వయంగా నా చేతులతోటి అభిషేకాలు చేయించి చక్కగా గోమాతను దర్శించుకొని గోవులకు మేతలు ఇచ్చి స్కూల్ పిల్లలకి పాఠ్య పుస్తకాలు ఇచ్చి వాళ్ళకి నోట్స్లు ఇచ్చి ఇంత చక్కగా చేస్తున్నారు. నాకు చాలా సంతోషం, నేను ఊహించలేదు.
చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ అంటూ వాసవి సేవల్లో ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదుగుతూ మంచి అవార్డులు అందుకొని అమ్మవారి ఆశీస్సులతో పాటు అందరికీ కూడా సేవను పంచే మా గవర్నర్ గారికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య భోగ భాగ్యాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి, జై వాసవి. అందరికి ఆకలి వస్తుంది, సౌండ్ రావట్లేదు.
అన్నపూర్ణమ్మ తల్లికి, అన్నపూర్ణమ్మ తల్లికి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. వాసవి మాతాకి జై. వాసవి, జై వాసవి. వాసవి మాతాకి జై. వాసవి, జై వాసవి, జై వాసవి.